Bakht Singh గారికి ఆకలి అయితే ప్రార్థన చేసినాడు, ప్రభువా నాకు ఆకలి అవుతుందయ్యా అన్నాడు. అంటే రెస్టారెంట్కి పోన్నాడు. ఎదురు ఒక రెస్టారెంట్ ఉండింది, హోటల్, అక్కడికి పొమ్మన్నాడు. అప్పుడు భక్త్ సింగ్ గారు అన్నాడు, అయ్యా నా దగ్గర డబ్బులు లేవయ్యా, నీకు తెలుసు కదా అన్నాడు. నేను చెప్తున్నాను కదా పో అన్నాడు. లేచిపోయినాడు. సాధ్యమా మనకు డబ్బులు లేకుండా హోటల్కి పోతాం, కాళ్ళు ఎరగొడతాడు తిని ఈ డబ్బులు లేకపోతే. మేము కాలేజీలో వచ్చేటప్పుడు కర్నూలులో ఒకడు అంటాడు ఉందరా అంటాడు. అంటేనే నీ దగ్గర ఎంత ఉంది, నా దగ్గర ఎంత ఉంది అని అందరం నా దగ్గర ఎంత ఉంది, నా దగ్గర ఎంత క్యాల్కులేట్ చేసుకుని, ఉన్నాయరా డబ్బులు పోదామంటాడు. అంటే డబ్బులు ఉన్నాయని నిర్ధారణ అయిన తర్వాత పోతాం. యేసు ప్రభు భక్త్ సింగ్ గారు చెప్పినాడు, పో హోటల్కి అన్నాడు. భక్త్ సింగ్ గారు అన్నాడు, నాకు దగ్గర డబ్బులు లేవాయా అంటే నేను చెప్తున్నాను పో అన్నాడు. అప్పుడు ఈయన ఏం చేసినాడు, లేచిపోయినాడు. But that is the greatness of that man. అంటే అంత దగ్గరగా సంబంధం కలిగిన వాడు. ఎందుకంటే వాక్యాన్ని నెరవేర్చేవాడు, ఊరికే వాక్యం విని సహవాసం అనేవాడు కాదు, వాక్య ప్రకారం నడుచుకునేవాడు, దేవుని ఆజ్ఞకు ఉల్లంఘించకుండా దేవుని వాక్యానికి లోబడేవాడు. హోటల్కి వెళ్ళినాడు. హోటల్కి పోయి కూర్చున్నాడు. కూర్చుంటానే వెయిటర్ వచ్చి మెనూ కార్డు ఇచ్చాడు. మెనూలో రాసి ఉంటుంది ఏమి ఉందో, నేను పలావ్ ఉందా, బిర్యానీ ఉందా, రొట్టెలు వడలు ఏమి ఉన్నాయని రాసి ఉంటుంది. అది ఇచ్చినాడు. ఇస్తానే కళ్ళు మూసుకొని మళ్ళీ ప్రార్థన చేశాడు, ప్రభువా నా దగ్గర డబ్బులు లేవాయా అన్నాడు. నేను చెప్తున్నాను కదా ఆర్డర్ చేయన్నాడు. డబ్బులు లేవు ఈయన దగ్గర, ఆర్డర్ చేసినాడు రోటీ డాల్ అని, రొట్టెలు కొన్ని డాల్ తీసుకురమ్మన్నాడు. ఈయన దగ్గర డబ్బులు లేవు. అది అట్లా చెప్పాలంటే you need guts, అంటే ఎంతో ధైర్యం ఉండాలి. అంటే దేవుణ్ణి అంతగా నమ్ముకున్నాడు అనమాట. ఎందుకంటే దేవుని పైన నమ్మకం అనేది ఎంతో రియాలిటీ ఆయనకి. పక్కన ఒక స్నేహితుడు చెప్పినట్టు, అరే నా దగ్గర డబ్బులు ఉన్నాయా తినరా అంటే అట్లుంటుంది. అట్లా ఆర్డర్ చేసినాడు, రొట్టెలు పప్పు వచ్చింది, గ్లాసు నీళ్ళు అంతా పెట్టేటప్పటికి మళ్ళా ప్రార్థన చేసిన, ప్రభువా నా దగ్గర డబ్బులు లేవాయా అంటే తిను నేను చెప్తున్నాను అన్నాడు. అంత సన్నిహిత సంబంధం కలిగిన వాడు భక్త్ సింగ్ గారు. ఆయనే పర్వత శిఖరాగ్రమునకు వెళ్ళి దేవునితో సంబంధించిన వాడు, సంభాషణ చేసేవాడు. ఆ విధమైనటువంటి జీవితం మనం కూడా జీవించాలని దేవుని యొక్క ఆశ. రానైన దినముల్లో అంటే అంత్య దినములలో సంఘం ఎక్కువ ఉంటుందంట, ఎంతో అత్యున్నతమైన స్థానంలో ఉంటుంది. అంటే ఎంతో అత్యున్నతమైన స్థానానికి మన జీవితాలు మనం ముందుకు సాగాలి. దేవుడు తినమన్నాడు, తినేసినాడు. బా, దానికి ధైర్యం కావాలి. రొట్టెలు పప్పు అంతా తినేసినాడు, నీళ్ళు తాగినాడు, తృప్తిగా అయింది. ఆడు బిల్లు తెచ్చినాడు. బిల్లు తెచ్చి ఆడ పెట్టినాడు. బిల్లు తీసుకొని మళ్ళా ప్రార్థన చేసినాడు, ప్రభువా నీకు తెలుసు కదా నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. అంటే ఆయన ఏం చెప్పినంటే కౌంటర్ దగ్గరికి పో అన్నాడు. అరే డబ్బులు లేవు కౌంటర్ దగ్గరికి ఎట్ట పోవాలా? పోయినాడు. అది విశ్వాసం అంటే. అర్థమవుతుందండి? విశ్వాసం అనేది ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక, అప్పుడే తెలుసు, వాక్యం అంతా తెలుసు మీకు.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చదవండి అందరూ. అరే అందరూ చదవాలి. పదకొ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం అందరూ. నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం అదృశ్యమైనవి ఉన్నట్టు రుజువుగా కంటికి కనబడనివి కంటికి కనబడేటట్టు చేసేది విశ్వాసం. బా ఆ విశ్వాసంతో కౌంటర్ దగ్గరికి పోయినాడు. భయపడతా భయపడతా పోలే, మామూలుగా నడిచిపోయినాడు. ఆడికి పోయి ఇట్లా అన్నాడు. అప్పుడే ఒక విశ్వాసి వచ్చినాడు బయట నుంచి, Brother Bakht Singh praise Lord, నేనుంటే నువ్వెట్ట పే చేస్తావు అని ఆ బిల్లు తీసుకొని ఆయన పే చేశాడు. అర్థమవుతుందండి? దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే, ఇది భక్త్ సింగ్ గారు చెప్పంగా చిన్నప్పటి నుంచి నేను విన్నా, యాభై మూడో సంవత్సరం నుంచి ఎన్నోసార్లు చెప్పినాడు వాక్యం చెప్పేటప్పుడు. ఎప్పుడైతే ఈ భక్త్ సింగ్ గారితో ఈ సంభాషణ జరుగుతుందో అప్పుడు ఆ బిలీవర్ యొక్క అంటే నడక ఎక్కడెక్కడికి పోవాలో ఆయనే నిర్ణయి నిర్ణయించినాడు. అట్లా ఈయన అక్కడికి వెళ్ళేటట్టు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన అక్కడ వచ్చేటట్టు చేసినాడు. అర్థమవుతుందా మీకు? భక్త్ సింగ్ గారు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన ఎక్కడ తిరిగినా మరి అదే సమయానికి అక్కడ ఉండేటట్టు ప్రభు చేసినాడు. ఆ విధంగా దేవుడు మన పక్షాన పనిచేస్తాడు. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు నేను నా జీవితంలో ఎన్నో అనుభవించినాను. భక్త్ సింగ్ గారి దగ్గర నేను నేర్చుకున్న పాఠాలు కోకొల్లలు. అందువల్లనే ఎంతో ధైర్యంగా మా పిల్లలు ఐదు మంది ఇంకా చదువుతూ ఉండగా దేవుడు ఎంతగానో క్లియర్గా చెప్పినాడు కనుక నేను నా ఉద్యోగాన్ని రిజైన్ చేశాను నైన్టీన్ నైంటీ త్రీలో. ఆస్తి లేదు, పాస్తి లేదు, ఏ మాత్రం ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు. పిల్లలంతా చదువుతా ఉన్నారు, ఐదు మంది. ఎట్లా చేస్తావు అని మా సంఘం వాళ్ళంతా అడిగినారు. అరే ఏంది మీ నాయన చేసింది? సంఘానికి నేనే చెప్పినాను ఒకప్పుడు. చెప్పేటప్పటికి అందరూ చాలామంది నా కూతురు దగ్గరికి వచ్చి, ఏంది మీ నాయన చేసింది, మిమ్మల్ని ఎట్లా సాగుతాడు, మీరంతా చదువుతున్నారంటే నా కూతురు అనేది ఇప్పుడు హైదరాబాద్లో ఉంది. ఏమనిందంటే, I'm proud of my father, he obeyed God's word అన్నాడు అని. నేను నా తండ్రి విషయం గర్వపడుతున్నాడు, ఎందుకంటే ఆయన వాక్యానికి లోబడినాడు అని. ఇంకా ఇంకా మాట్లాడలే వాళ్ళు. అర్థమైందండి? And then they have seen, వాళ్ళు కన్నులారా చూశాడు దేవుడు ఎట్లా మనల్ని మమ్మల్ని సంరక్షించాడు, ఎట్లా కాపాడినాడు, వాళ్ళు ఎట్లా చదువు, వాళ్ళంతా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఎంతో బాగా వృద్ధి పొందినారు. డబ్బులు లేవు, పైసలు ఈడ్స్ సంచి నయా పైసలు లేదు. God's doings are mysterious.